ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తనపల్లి పంచాయతీలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పులివర్తి నాని "మీ ఇంటి వద్దకే మీ పులివర్తి నాని" కార్యక్రమంలో భాగంగా పులివర్తి నానితో కలిసి ప్రచారంలో పాల్గొన్న చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి పిఓసి దేవర మనోహర్. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ ఉపాధ్యక్షులు హరీష్, చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి, జనసేన వీర మహిళ బిగళ అరుణ మరియు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, నాయకత్వం.